హాయ్ అండి. చూస్తుంటే ఏమనిపిస్తుందండి మీకు? సో మీరు చూసింది కరెక్టే, తాటి రొట్టె అండి. సో సీజన్ అయిపోయిన తర్వాత తాటి రొట్టె చూపిస్తుంది ఏంటని అనుకుంటున్నారా? బట్ ఇది ఎప్పుడో చేశానండి, నాకు ఎడిట్ చేయడానికి టైం లేక ఇప్పుడు చేశాను. సో దీని టేస్ట్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. సో తాటికాయ అండి. సో చూసారా ఎంత బాగుందో. ఫస్ట్ దాన్ని ముందు వాష్ చేసుకొని ఈ విధంగా కొంచెం అంటే కింద అలా కొడుతూ ఉండాలండి. సో అప్పుడు పైన లేయర్ ఉంటుంది కదా, అది వచ్చేస్తుందండి చాలా ఈజీగా. సో చూసారా, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనం మొత్తం తీసేసుకొని లోపల ఒక్కొక్క ముంజికేమో మూడు ఉంటాయి, ఒక్కొక్క దానికేమో రెండు ఉంటాయండి. అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అందులోకి మనం, నేను బియ్యం రవ్వ తీసుకున్నానండి. కొంతమంది ఇడ్లీ రవ్వతో కూడా చేస్తారు. నేను ఇంట్లో తయారు చేసిన బియ్యం రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం రవ్వ నానబెట్టుకుంటున్నానండి. అందులో కొంచెం వాటర్, అంటే మరీ ఎక్కువగా ఉండకూడదు, అలానే పొడిపొడిలాడుతూ కాకుండా కొంచెం ఆ అది మొత్తం కూడా తడిచే వరకు అలా తడుపుకొని సో అలా నానబెట్టుకోవాలండి. అంటే సుమారుగా ఒక half an hour to one hour. అంటే మనం ఇప్పుడు దానికి పేస్ట్ని తీస్తాం కదండి, సో తాటికాయ తీస్తాం కదా మన పేస్ట్ అనేది. సో ఆ తీసేటప్పటికి ఇది నానుతుందండి. అంటే సుమారుగా ఒక half an hour to one hour దానికి టైం పడుతుందండి పేస్ట్ని తీయడానికి. సో ఈలోపు ఈ విధంగా మనం నానపెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కాయ ఉంది కదండి, సో దాన్ని మనం ఒలుచుకున్నామండి. చూసారు కదా టెంకలు ఎలా వచ్చాయో, త్రీ ఉన్నాయండి. కొన్నిటికైతే టూనే ఉంటాయి, బట్ ఇది దీనికి త్రీ ఉన్నాయి. సో ఈ విధంగా ఇప్పుడు మనం క్యారెట్ కానీ ఇటువంటి తురుముతాం కదా, సో నేను దాని నుంచి తీసుకున్నాను. యాక్చువల్ దీనికి వేరే సెపరేటు ఉంటుందంటే తీయడానికి, పేసం తీయడానికి, బట్ మన దగ్గర అయితే లేదు. అంటే నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయడం ఇది. అంటే తిన్నాం, చాలా టైమ్స్ తిన్నామండి. సో మా హస్బెండ్కి ఇది చాలా ఇష్టం. మాకు మా పక్కన ఉంటారనమాట, ఎప్పుడు వాళ్ళు చేసుకున్నా కూడా మాకు ఇస్తూనే ఉంటారు. నాకు ట్రై చేయాలనిపించిందండి. సో మా ఫ్రెండ్ ఇచ్చారండి కాయ ఇది. సో దాన్ని నేను ఇలా పేసిన తీసానమాట. అంటే కొంచెం టైం అనేది పడుతుంది, బట్ చాలా బాగా వచ్చిందండి. ఏదైనా సరే హెల్తీ అనేది కొంచెం టైం తీసుకుంటుంది కదా, ఆ విషయం మన అందరికీ తెలిసిందే. సో మీలో ఎంతమంది తెలిసి తాటి రొట్టి? యాక్చువల్ ఏంటంటే తాటి రొట్టిని చాలా రకాలుగా చేస్తారంటండి. అంటే ఇడ్లీ రవ్వతో కూడా వేస్తూ ఉంటారంట. బట్ నేనైతే ఈ విధంగా చేశానండి. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. కానీ చాలా బాగుందండి. సో ఇప్పుడు మొత్తం తీసేసాం కదండి పేస్ట్. సో ఇది ఎంత అవుతుందో క్వాంటిటీ చూసుకోండి. ఇందాక మనం కప్పు చేసాం కదండి, యాక్చువల్ నేను ఇంకా మిగులుతుంది అనుకున్నాను, బట్ ఇది కూడా కప్పే అయిందండి. సో వన్ కప్పు రవ్వకి వన్ కప్పు పేస్ట్ అండి. సో దీన్ని మనం మళ్ళీ ఆ బేషన్లో వేసేసుకుందాం.
అంటే మీకు క్వాంటిటీ చూపించడం కోసం కొలిచానండి. యాక్చువల్లీ ఒక కాయకి సరిపోతుందని అన్నారు, బట్ నేను ఇప్పుడు ఇలా కొలిచి చూపించాను అనమాట. అంటే వన్ కప్పు దీనికి మనం బెల్లం నేను వన్ కప్ తీసేసుకున్నానండి. యాక్చువల్లీ కొంతమంది అయితే కొంచెం స్వీట్ తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు అన్నారు, బట్ నేనైతే వన్ కప్ తీసుకున్నానండి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుందంట. అంటే వన్ కప్పు తాటి పేస్ట్, వన్ కప్పు బెల్లం, అలాగే వన్ కప్పు రవ్వ అండి. ఈ మూడింటికి కరెక్ట్గా సరిపోతుందంటండి. ముందు మనం ఆ పేస్ట్లో బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలండి. అంటే చిన్న చిన్న ముక్కల్లా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా లేకుండా ఉండడం కోసం మొత్తం కూడా కలుపుకోవాలి. తాటికాయ కొంచెం చిరు చేదు లైట్గా ఉంటుందండి. సో ఇలా అందుకనే కొంచెం బెల్లం అనేది వన్ కప్పు పడుతుందంటండి. అంటే కొంతమంది కొంచెం తగ్గించి వేసుకుంటారు, కానీ ఆ టేస్ట్ అనేది డామినేట్ అయిపోతుందండి. అందు గురించి అని మనం కరెక్ట్గా వన్ కప్ తీసుకుంటే సరిపోతుందండి. సో దాన్ని ఈ రెండింటిని ఇలా కలిపేసుకున్న తర్వాత అంటే చిన్న చిన్న బెల్లం ముక్కలు వస్తాయి, వాటిని కూడా కొంచెం స్మాష్ చేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాం కదండి. సో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న బియ్యం రవ్వ ఉంది కదండి, సో దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత జస్ట్ ఒక హాఫ్ కప్పు కొబ్బరి వేసుకున్నానండి నేను. అంటే దీనికి ఇంత క్వాంటిటీ అంటూ ఏముండదు, ఎంత వేసుకోవచ్చు అన్నారు, బట్ నేను హాఫ్ కప్ తీసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ గీ అండి. అంటే గీ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. వీటన్నిటిని బాగా కలిపేయాలండి. మొత్తం కలిపేసేసి దీన్ని మనం సుమారుగా టూ అవర్స్ పక్కన పెట్టేయాలండి. అంటే రవ్వ అనేది ఆ పేస్ట్లో బాగా నానాలండి, అప్పుడే రొట్టి మంచి టేస్ట్ వస్తుందండి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే వెంటనే వేసేసుకుంటారు, బట్ అది అంతగా బాగుండదు. ఈ విధంగా చాలా బాగుంటుందండి. అలానే తాటి పేసంతో మనం గారెలు వేసుకోవచ్చు, అప్పాలు చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు, చాలా ఐటమ్ చేసుకోవచ్చు అండి. నేను నాకు మళ్ళీ తర్వాత మా ఫ్రెండ్ ఇంకొక కాయ కూడా ఇచ్చారు. నేను దాని పేసం తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి. ఈసారి నేను గారెలు రెసిపీ చూపిస్తానండి, తాటి గారెలు. సో అది మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నారు. మనం డీప్లో పెట్టేస్తే అది ఎన్ని రోజులైనా కూడా అలానే ఉంటుందన్నారు, బట్ కావాల్సినప్పుడు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను దాచేసానండి. సో ఇప్పుడు ఇది చూద్దాం. సో బాగా కలిసిందండి. దీన్ని అలా పక్కకు పెట్టేసి అలా ఉంచాలండి టూ అవర్స్ కూడా. అంటే ఇలా బేషన్లో కాదండి, జస్ట్ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసి ఉంచండి. ఇది నాన్న తర్వాత ఏం చేశానంటే ఫస్ట్ అండి, అది నేను మీకు చూపించట్లేదు, రొట్టె అనేది వేసానండి నేను, బట్ నాకు సరిగా రాలేదండి, అంతా ముక్కలు ముక్కలు అయిపోయి అలా వచ్చిందనమాట. దానికి రీజన్ ఏంటంటే నేను ఆయిల్ అనేది తక్కువ వేసానంటండి. మళ్ళీ నాకు అట్టు సరిగ్గా రాలేదని చెప్పేసి మా పక్కన అదే మీకు చెప్పాను కదా, నాకు ఎప్పుడు కూడా రొట్టె వేసుకుని వేసుకుని ఇస్తారని. సో అడిగిన తర్వాత తను ఏం చెప్పారంటే ఆయిల్ అనేది ఎక్కువగా వేయాలి, అంటే నార్మల్ రొట్టెకి వేసినట్లుగా అలా వేయకూడదు ఎప్పుడైనా సరే, దీనికి మాత్రం ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నారు. అంటే సుమారుగా five to six tablespoons వేసానండి. వేసిన తర్వాత దీంతో నేను ఇలా స్ప్రెడ్ చేసేసి సో చూసారు కదా ఈ విధంగా వేసి మళ్ళీ పైన కూడా మళ్ళీ కొంచెం వేసానండి ఆయిల్ అనేది వేసి పైన నేను ప్లేట్ పెట్టేశాను. సో సిమ్లోనే ఫిఫ్టీన్ మినిట్స్ అలా మగ్గనిచ్చానండి. సో చూసారా అసలు మనకు ఆయిలే కనిపించట్లేదు, మంచిగా ఫ్రై అయినట్టుగా భలే తెలుస్తుంది కదండి. దీన్ని జాగ్రత్తగా మనం చుట్టూరా ఒకసారి ఇలా కదిపి దాన్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. అంటే డైరెక్ట్గా తిప్పడానికి అవ్వదు. సో ఒక ప్లేట్ తీసుకొని సో చూసారు కదా ఈ విధంగా వేసుకోవాలి జాగ్రత్తగా. దీన్ని మనం ఈ మూకుళ్ళో కొంచెం మళ్ళీ ఆయిల్ తీసుకొని దాన్ని ఆ రొట్టెని టర్న్ చేసుకోవాలండి. సో దాన్ని మనం ఆపోజిట్గా ఆ ప్లేట్తో వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేయాలండి. బట్ నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను. చెప్పాను కదా ఫస్ట్ నేను ఆయిల్ తక్కువ వేయడం వల్ల నాకు అసలు ఆ రొట్టె అనేది రాలేదు. తర్వాత నేను అడిగి తెలుసుకొని మళ్ళీ వేసానండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అండి సరిపోతుంది. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన మన తాటి రొట్టె రెడీ అండి. సో మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. సో చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోట్లో వాటరింగ్ వచ్చేస్తుంది కదండి. ఓకే అండి, నా రెసిపీస్ ఎలా ఉన్నాయి మీరు నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ఏమండో ఈ రొట్టెని వేడిగా ఉన్నప్పుడు అసలు తినకూడదు, చల్లారిన తర్వాత తింటేనే ఆ టేస్టే వేరబ్బా.